పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని పరామర్శించిన జగన్ పలు ప్రశ్నలకు సమాధానం చెప్పాలని మంత్రి లోకేష్ డిమాండ్ చేశారు. డాక్టర్ సుధాకర్ను చంపింది ఎవరని ప్రశ్నించారు. ప్రజావేదికను కూల్చింది ఎవరని నిలదీశారు. బీసీ బిడ్డ అమర్నాథ్ గౌడ్ని చంపింది, ప్రతిపక్ష నేత ఇంటిపై దాడి చేసింది, అబ్దుల్ సలాం కుటుంబాన్ని వేధించి చంపింది, తెదేపా కార్యకర్త చంద్రయ్యని చంపింది ఎవరని దుయ్యబట్టారు. ఇరవై ఐదు లక్షలు ఖర్చు చేసి హెలికాప్టర్లో వెళ్లి మరీ ఈవీఎం పగలగొట్టిన వ్యక్తిని ఓదార్చిన పెత్తందారు వీటన్నింటికీ సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు. పిన్నెల్లికి జగన్ వంతపాడుతూ మాట్లాడడం సిగ్గుచేటని తెదేపా ఎమ్మెల్సీ పంచుమర్తి అనురాధ విమర్శించారు. జగన్ తీరు దెయ్యాలు వేదాలు వల్లించినట్టుగా ఉందని ధ్వజమెత్తారు. వైకాపా నేతలు జైలుపాలు కావడానికి సగం కారణం జగనే అని దుయ్యబట్టారు. సొంత బాబాయిని గొడ్డలతో నరికి చంపించిన జగన్ ప్రజాస్వామ్యం, రాజ్యాంగం గురించి మాట్లాడడం హాస్యాస్పదంగా ఉందని మడకశిర తెదేపా ఎమ్మెల్యే ఎంఎస్ రాజు అన్నారు. అధికారం కోల్పోయిన జగన్ పిచ్చోడిలా వ్యవహరిస్తున్నారని విమర్శించారు.
బహుశా ముప్పై కేసులున్న జగన్మోహన్ రెడ్డి, పద్నాలుగు కేసులున్న పిన్నెల్లి రామకృష్ణారెడ్డి మంచి వ్యక్తిగా కనిపించుండొచ్చు, ముప్పై కేసులు లేవు కాబట్టి. జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ప్రజాస్వామ్యం గురించి, కక్ష సాధింపుల గురించి మాట్లాడుతూ ఉంటే చాలా హాస్యాస్పదంగా ఉంది. నీ తాడేపల్లి ప్యాలెస్కి అతి సమీపంలో భర్త సమక్షంలో ఒక మహిళని అత్యాచారం చేస్తే నోరు మెదపని మీరు మీ ఎమ్మెల్సీ డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని చంపి డోర్ డెలివరీ చేస్తే వాణ్ణి పక్కన కూర్చోబెట్టుకొని రాజకీయాలు చేసేటువంటి మీరు ప్రజాస్వామ్యం గురించి మాట్లాడుతూ ఉన్నారంటే అసలు ఏ రకంగా మేము దీన్ని వ్యక్తపరచల్లో కూడా అర్థం కానటువంటి పరిస్థితి. ఈరోజు ఓడిపోతానే, ప్రజలు తిరస్కరిస్తానే, పదకొండు స్థానాలకు మిమ్మల్ని పరిమితం చేస్తానే ఈరోజు రాజ్యాంగం గుర్తుకొచ్చిందా, ప్రజాస్వామ్యం గుర్తుకొచ్చిందా?